11th pay revision commission రిపోర్టును CS Sameer Sharma గారు ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. 11th pay revision commission నందలి ముఖ్యాంశాలు ఈ వీడియోలో చూద్దాం.
ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నాగ్ టెక్ హబ్కు సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.
11th పిఆర్సీని Government Order 75 GAD dated 28th May 2018 Ashutosh Mishra గారి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ 5th October 2020న ప్రభుత్వానికి రిపోర్టు సబ్మిట్ చేయడం జరిగింది. అశుతోష్ మిశ్రా కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సులను స్టడీ చేయడానికి ప్రభుత్వం సిఎస్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. Government Order 22 Finance 1 April 2021. దీనికి సంబంధించి మొదటి సమావేశం డిసెంబర్ 1, 2021 ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిఎస్ కమిటీ ముఖ్యమంత్రి గారికి 13th December 2021 తమ కమిటీ సిఫార్సులను అందజేయడం జరిగింది. అశుతోష్ మిశ్రా కమిటీ సిఫార్సులేంటి, సిఎస్ కమిటీ సిఫార్సులేంటో వివరంగా ఇప్పుడు చూద్దాం. మాస్టర్ స్కేల్స్కు సంబంధించి రెండు కమిటీలలో కూడా 32 గ్రేడ్స్తో 83 స్టేజెస్తో కొనసాగుతూ ఉంది. ఇక ఫిట్మెంట్ విషయం వచ్చి అశుతోష్ మిశ్రా కమిటీ వారు 27% రికమెండ్ చేయగా, CS కమిటీ 14.29%ను రికమెండ్ చేసింది. కనీస వేతనము రెండు కమిటీలు కూడా 20,000స్గా నిర్ధారించారు. గరిష్ట వేతనం 1,79,000స్గా రెండు కమిటీలు సిఫారసు చేశాయి. ఇంప్లిమెంట్ డేట్ రెండు కమిటీలు కూడా 1 జూలై 2018గా సిఫారసు చేశాయి. ఫైనాన్షియల్ బెనిఫిట్ తేదీకి సంబంధించి అశుతోష్ మిశ్రా వారు ప్రభుత్వ నిర్ణయానికే వదిలివేయడం జరిగింది. ఇక సిఎస్ కమిటీ ఆధ్వర్యంలో 1 అక్టోబర్ 2022 నుంచి వితౌట్ అరియర్స్గా ఇవ్వనున్నట్లు సిఫారసు చేసి ఉన్నారు. ఇక డిఏకు సంబంధించి 1-1-2019 నుండి సెంట్రల్ గవర్నమెంట్ మంజూరు చేసే డిఏ ప్రతి 1%కు 0.91%గా సిఫారసు చేసి ఉన్నారు. హెచ్ఆర్ఏకు సంబంధించి రాష్ట్ర విభజన సందర్భంగా హైదరాబాద్ నుంచి తరలివచ్చిన ఉద్యోగులకు మూల వేతనంపై 30% హెచ్ఆర్ఏ నెలకు గరిష్టంగా 26,000 మించకుండా ఇవ్వాలి. 10 లక్షలకు మించి జనాభా ఉన్న నగరాల్లో మూల వేతనంపై 22%, గరిష్టంగా నెలకు 22,500 రకంగా, అలాగే 2 లక్షల నుంచి 10 లక్షల వరకు జనాభా ఉన్న పట్టణాల్లో మూల వేతనంపై 20%, గరిష్టంగా నెలకు 20,000. మిగిలిన ఉద్యోగులందరికీ మూల వేతనంపై 12%, గరిష్టంగా 17,000 మించకుండా ఇవ్వాలి. ఉచిత వసతి పొందుతున్న ఉద్యోగులకు మూల వేతనంపై 8% అదనపు అద్దె భత్యం కొనసాగింపు, గరిష్టం 2000 నుంచి 2600కు పెంపు. ఇవి అశుతోష్ మిశ్రా కమిటీ సిఫారసు చేసినటువంటి హెచ్ఆర్ఏకు సంబంధించిన విషయాలు. CS కమిటీ సిఫారసులు గమనించినట్లయితే కేంద్ర వేతన సవరణ సంఘం ఈ విషయంలో అధ్యయనం చేసి కొన్ని సిఫారసులు చేసింది. వాటి ఆధారంగానే ఇంటి అద్దె భత్యం ఉండాలని సిఫారసు చేస్తూ ఉన్నాం. 5 లక్షల వరకు జనాభా ఉన్న చోట బేసిక్ పే పైన 8%, 5 నుంచి 50 లక్షల వరకు ఉన్న జనాభా ఉన్న నగరాల్లో మూల వేతనంపై 16%, 50 లక్షలకు మించి జనాభా ఉన్న నగరాల్లో మూల వేతనంపై 24%. రాష్ట్ర విభజనతో హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చిన ఉద్యోగులకు ఇస్తున్న 30% కొనసాగించనక్కర్లేదని CS కమిటీ సిఫారసు చేసింది. అద్దె భత్యం తగ్గింపుతో మొత్తం వేతనం తగ్గుతూ ఉంటే నగదు ప్రయోజనం ఇచ్చే నాటి నుంచి ఆ మొత్తం తగ్గకుండా రక్షణ కల్పించాలి. ఈ తేడాను పర్సనల్ పేగా చెల్లించాలి అని CS కమిటీ సిఫారసు చేసింది. సిటీ కాంపెన్సరీ అలవెన్సెస్కు సంబంధించి అశుతోష్ మిశ్రా వారు విజయవాడ మరియు విశాఖపట్నంకు సంబంధించి 400 నుంచి 1000 రూపాయలు, మిగిలిన నగరాలకు 300 నుంచి 700 రూపాయలు సిఫారసు చేసినట్లయితే CS కమిటీ వారు సిసిఏను రద్దు చేయమని సిఫారసు చేశారు. అడ్వాన్స్ ఇంక్రిమెంట్కు సంబంధించి రెండు కమిటీలను అవసరం లేదు అని ప్రపోజ్ చేసి ఉన్నారు. ఇక లీవ్ బెనిఫిట్స్కు సంబంధించి 5 special casual leaves to non teaching women, child adoption leave 180 days, child care leave 180 డేస్కు పెంపు, ఇది ఒంటరి పురుషులకు కూడా వర్తింపు. CS కమిటీ కూడా లీవ్ బెనిఫిట్స్కు సంబంధించి ఇవే అంశాలు సిఫారసు చేసింది. మెడికల్ ఫెసిలిటీస్కి సంబంధించి అశుతోష్ మిశ్రా ఇచ్చినటువంటి సిఫారసులు ప్రభుత్వ ఉద్యోగుల ఈహెచ్ఎస్ కాంట్రిబ్యూషన్ను పెంచాలని, నెట్వర్క్ హాస్పిటల్స్ పెండింగ్ బిల్లులు చెల్లించాలని, పెన్షన్దారులు మరియు వారి స్పౌస్లకు యాన్యువల్ హెల్త్ చెకప్ చేయించాలని, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వారు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఆసుపత్రులను ఈహెచ్ఎస్ అమలు జరిగేలా సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడాలని, నెలకు పెన్షనర్లకు మెడికల్ అలవెన్స్ కింద 500 రూపీసు ఇచ్చే విధంగా సిఫారసు చేయడం జరిగింది. CS కమిటీ కూడా ఇదే సిఫారసులను కంటిన్యూ చేయాలని కోరింది. ఇతర అలవెన్సులకు సంబంధించి FTA 1700, tuition fee reimbursement 2500, funeral charges 20,000, special compensatory allowances 1275 rupees and 1800, reader allowances 1200, conveyance allowances 2000. ఇవే సిఫారసులు CS కమిటీ కూడా వర్తింప చేయాలని కోరడం జరిగింది. ఇక ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్కు సంబంధించి 6 ఇయర్స్కు స్పెషల్ గ్రేడ్ స్కేలు, 12 ఇయర్స్కు SPP 1A scale, 18 ఇయర్స్కు ఒక ఇంక్రిమెంట్, 24 ఇయర్స్కు SPP second A scale, 30 ఇయర్స్కు ఒక ఇంక్రిమెంట్గా సిఫారసు చేయడం జరిగింది ఈ రెండు కమిటీలను. పెన్షన్కు సంబంధించి 1/7/2018 నాటి డిఏ మరియు 27% ఫిట్మెంట్తో. ఇక CS కమిటీ 1/7/2018 నాటి డిఏ మరియు 14.29 ఫిట్మెంట్స్తో సిఫారసు చేయడం జరిగింది. ఇక గ్రాడ్యుయేటీకి సంబంధించి రెండు కమిటీలను 12 లక్షల నుండి 16 లక్షలకు పెంచాలని సిఫారసు చేయడం జరిగింది. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి రెండు కమిటీలను రివైజ్డ్ పే స్కేల్ నందు కనీస వేతనం ఉండే విధంగా సిఫారసు చేయడం జరిగింది. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి రెండు కమిటీలు ప్రస్తుత పేకు 30% పెంచే విధంగా సిఫారసు చేయడం జరిగింది. ఇక కంటింజెంట్ ఎంప్లాయీస్కు సంబంధించి రెండు కమిటీలను 20,000 ప్లస్ డిఏ ఇచ్చే విధంగా సిఫారసు చేయడం జరిగింది. ప్రపోజ్డ్ మాస్టర్ స్కేల్స్ను స్క్రీన్ మీద గమనిస్తూ ఉన్నాం. ఇతర అలవెన్సులకు సంబంధించి పెట్రోల్ వెహికల్స్కు కిలోమీటర్కు 15 రూపీస్ 50 పైసా, డీజిల్ వెహికల్స్కు కిలోమీటర్కు 11 rupees 50 paisa, motor bikes daily allowances 6 rupees 40 paisa అలవెన్సులు పెంచాలని అశుతోష్ మిశ్రా కమిటీ సిఫారసు చేసింది.
కు lodging ఛార్జీలను 33% పెంచాలి. రాష్ట్రం లోపల డైలీ అలవెన్సెస్ను రోజుకు 3
300 నుంచి 600కు గాను, రాష్ట్రం వెలుపలైనట్లయితే టూర్కు వెళ్ళినట్లయితే రోజుకి 400 నుంచి 800 రూపాయలుగాను నిర్ణయించాలి. లాడ్జింగ్ ఛార్జీల చెల్లింపునకు సంబంధించి రాష్ట్రం లోపల వెలుపల ఉన్న ప్రాంతాలని కేటగిరీ వైజ్గా తాజాగా వర్గీకరించాలి. లాడ్జింగ్ ఛార్జీలను రోజుకి 300 నుంచి 1700 రూపాయల వరకు నిర్ణయించాలి. ఇక కోర్టు మాస్టర్లకు, హైకోర్టు న్యాయమూర్తులకు, ఏపీఏటీ న్యాయమూర్తుల వ్యక్తిగత కార్యదర్శులకు కన్వెన్షన్ ఛార్జెస్లను నెలకు గరిష్టంగా 5,000కు పెంచాలి. ప్రస్తుతము నెలకు 1200గా ఉన్నటువంటి ఫిక్స్డ్ ట్రావెలింగ్ అలవెన్సెస్ FTAను 1700కు పెంచాలి. పశుసంవర్ధక, సహకార, పట్టు పరిశ్రమ, పాఠశాల విద్య, పంచాయతీరాజ్, గిరిజన సంక్షేమ శాఖలోని ఇంజనీరింగ్ తదితర విభాగాల ఉద్యోగుల్ని FTA పరిధిలోకి తీసుకురావాలి.